హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలరెడ్డి. మనం వరి నాటే ముందుగా ఫస్ట్ ఒకసారి రోటావేటర్ వేయించాలి. రోటావేటర్ వేయించిన తర్వాత మన పొలం అంతా సదరంగా ఉందా లేదని చెక్ చేసిన తర్వాత మనకు ఎత్తు పల్లాలు కానీ ఉన్నట్లయితే మనం ఈ విధంగా చెక్కమాన్ సహాయంతో ఆ ఎత్తు పల్లాలన్నింటినీ సదరం చేసుకోవాలి. అలా సదరం చేసిన తర్వాత మాత్రమే వరి నాటుకోవాలి. లేదంటే ఒక సైడు గుంత ఒక సైడు ఎత్తుగా ఉన్నట్లయితే ఈ గుంతలో ఉన్నటువంటి నీళ్లు అలాగే నిలబడి మనకు అక్కడ నారు అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఎత్తుగా ఉన్న చోట సరిగా నీరు అనేది అందక అక్కడ కలుపు పడే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకని మనం పొలం మొత్తం ముందుగా సదరపెట్టుకోవాలి. ఈ విధంగా అంతా సదరపెట్టిన తర్వాత మాత్రమే మనం వరి నాటాలి. ఈ విధంగా సదరపెట్టకుండా కానీ మనం వరి నాటినైతే ఎక్కువగా కలుపు పడే అవకాశం అనేది ఉంటుంది. ఈ విధంగా పొలం మొత్తం నీట్గా ఒకే లెవెల్ ఉండే విధంగా చూసుకోవాలి. లేదా ఒక సైడ్ ఎక్కడున్నా కానీ ఎక్కువ పొలం అనేది ఎత్తు ఎక్కువగా ఉండి అటు సైడు ఎక్కువగా నీళ్లు వర్షం పడినప్పుడు అధిక నీరు వచ్చి కోసుకుపోయే విధంగా ఉన్నట్లయితే ఆ కోసుకుపోయే అనుకున్నప్పుడు అటు సైడ్ మాత్రం ఒక రెండు ఇంచులు ఎత్తు పెట్టుకోవాలి ఆ సైడ్ గట్టుకి. ఆ విధంగా గట్టు ఒక సైడ్ గట్టు ఎత్తు పెట్టుకున్నట్లయితే మనం పొలంలో నీరు అనేది నిల్వ ఉంటుంది. తర్వాత ఎక్కువ అధిక వర్షాలు పడినప్పుడు నీరు మనకు గిన్నెలు కోసుకొని నీరు పొర్లిపోకుండా ఉంటుంది. ఈ విధంగా చెక్కమాను సాయంతో నీట్గా మనం సదరబెట్టిన తర్వాత వరి నాటుకున్నట్లయితే మనకు పొలం అనేది నీరు బాగా నిల్వ ఉంటుంది. ఆ తర్వాత కలుపు కూడా చాలా తక్కువగా పడుతుంది. ఇలా లాస్ట్ చివరి దుక్కు అయిపోయిన తర్వాత మనం ఈ ఘనజీవామృతం చల్లుకొని వరి నాటినట్లయితే అవి తొందరగా పచ్చబడతాయి. నారు కూడా ఎక్కువ చిక్కగా కాకుండా కొద్దిగా పలచగా నాటుకోవాలి. నీట్గా ఈ విధంగా మట్టి అంతా ఒక సైడ్కి ఎక్కడైతే ఎత్తు పొలాలు ఉన్నాయో అటు సైడ్కి మాత్రమే మనం తోలుకోవాలి. నీళ్ళు ఎక్కువగా కానీ మనం పొలంలో స్టాక్ పెట్టుకోని కానీ మనం ఈ విధంగా చెక్కమాన్తో తోలినట్లప్పుడు మనకు ఈ హైటు ఎక్కడ గుంత ఎక్కడ అనేది మనకు సరిగా అర్థం కాదు. అందుకని నీళ్లు పలచగా పెట్టుకోవాలి. మినిమం రెండు మూడు ఇంచుల వరకే ఉండాలి. ఆ విధంగా కానీ ఉన్నప్పుడు మనం ఈ చెక్కమాన్తో కానీ తోలుకున్నట్లయితే అది సదరగా వస్తుంది.
నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు మనకు ఈ ఎత్తు పల్లాలు అనేది సరిగా మనం అంచనా వేయలేము. అందుకని నీళ్ళు తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే, లైట్ నీళ్ళలో మాత్రమే ఈ విధంగా మనం చెక్కమంతా తోలుకోవాలి. అలా తోలిన తర్వాత ఈ విధంగా నారు నాటుకోవాలి. ఈ నారు కూడా ఎక్కువ పెట్టకూడదు. మినిమం ఒక మూడు నాలుగు కర్రలు పెట్టుకోవాలి. మూడు నాలుగు నారు పిలకలు పెట్టుకొని కొంచెం అడుగు అడుగు గుర్తు పెట్టుకోవాలి మొక్కకి మొక్కకి. ఆ విధంగా పెట్టి మాత్రం మనం నాటుకోవాలి. దగ్గర దగ్గర నాటుకున్నట్లయితే.